కరీంనగర్ జిల్లా చిగురుమామిడి మండలం లంబాడిపల్లె గ్రామంలో హరిజన సంఘం ఆధ్వర్యంలో డక్కలి కళాకారులచే జాంబవ పురాణంపై గత 5 రోజులుగా ప్రదర్శన చేసి బ్రహ్మ, విష్ణు, మహేశ్వర స్వాముల చరిత్రను ప్రజలకు కండ్లకు కట్టినట్టు వివరించారు. జాంబవ పురాణం అనే కథ ద్వారా ఆడుతూ పాడుతూ మాదిగ కుల పుట్టు పూర్వోత్తరాలను వివరించారు. రెడ్డి ఐక్యవేదిక సంఘం మండల అధ్యక్షుడు కాటం సంపత్ రెడ్డి, యాదవ సంఘం గ్రామశాఖ అధ్యక్షుడు చందబోయిన సంపత్ యాదవ్లు మాట్లాడుతూ డక్కలి కళాకారులు క్రమక్రమంగా అంతరించిపోతున్న నేటి రోజుల్లో వారిని ప్రోత్సహించి వారి కళల ద్వారా ప్రజలకు వివరించడం చాలా సంతోషనీయమైన విషయమని కళాకారులను అభినందించారు. చాలా సంవత్సరాల తర్వాత జాంబవ పురాణం చరిత్రను చూడడం సంతోషంగా ఉందని అన్నారు. అనంతరం కళాకారులను హరిజన సంఘం నాయకులను ఐరెడ్డి అనంతరెడ్డి, సంపత్ రెడ్డి, సంపత్ యాదవ్, ఫీల్డ్ అసిస్టెంట్ బండారిపల్లి రాజు, కారోబార్ చందబోయిన పరశురాములు ఘనంగా సత్కరించారు. ఈ నాటక ప్రదర్శనలో కళాకారులు తమ తమ పాత్రల్లో జీవించగా కళాకారులను ప్రభుత్వం ఆదుకోవాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో హరిజన సంఘం నాయకులు మంద కిష్టయ్య, బొట్ల కొమరయ్య, జిల్లేల పోచయ్య, మంద మల్లయ్య, బొట్ల స్వామి, మంద లక్ష్మయ్య, బొట్ల సంపత్, జిల్లెల విఠలయ్య, మంద మొగలయ్య, రమేష్, మంద నాగరాజు, బొట్ల స్వామి, మంద కుమారస్వామి తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అయినా శంకర,
అన్నయ్య.
ఆ విషయానికి విషయం విరుగుడు కావాలంటే విషయం తగ్గేది కాదు. ఆనాడు గంగాదేవి పేరు వచ్చింది కానీ ఆనాడు గంగాదేవి లేదు. ఈనాడు గంగాదేవిని తీసుకువచ్చి నీ శిరసు అందులో పెడుతున్నాను. ఈ శిరంలోకి వెళ్ళి ఎప్పుడు నోట్లోకి వెళ్ళి నీళ్లు పోస్తాది. అప్పుడు నీకు నీళ్లు చల్లబడితే నీకు మంటలు పొట్టు తక్కువైతే శంకర.
అన్నయ్య కానీ అన్నయ్య నుదుట యందు నా మంటలాయే అన్నయ్య నేడు చాలా చాలాను ఇప్పుడు నేను అన్నయ్య నేడు అన్నయ్య. అన్నయ్య మీరు శిరస్సు.
వృత్తిపరంగా కులపరంగా డక్కలి వారు మన గ్రామానికి వచ్చి మరి మనకు పురాతనంలో ఉన్నటువంటి రామాయణం, మహాభారతం వంటి ఇతిహాసాలను మరి మన గ్రామంలో ప్రదర్శిస్తున్నందుకు ప్రత్యేకంగా వారికి లంబాడిపల్లె ప్రజల పక్షాన ప్రత్యేకంగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఈనాడు నవీన కాలంలో అంటే మామూలుగా వాట్సాప్, ఫేస్బుక్ అందరూ కూడా వీక్షిస్తున్న సమయంలో కూడా మనం ముఖ్యంగా బ్రహ్మదేవుడు, విష్ణుదేవుడు మనం మామూలుగా ఒక విగ్రహ రూపంలో చూస్తున్నాం, అదేవిధంగా టీవీలో చూస్తున్నాం. కానీ నేడు మన గ్రామానికి భూలోకం నుండి వచ్చినట్లు మనకు స్పష్టంగా ఇక్కడ శంకరుడు, విష్ణుదేవుడు, బ్రహ్మదేవుడు, మరి ముల్లోకాలను పరిపాలించినటువంటి దేవతలు మన గ్రామానికి వచ్చినట్టు ప్రదర్శిస్తున్నందుకు అదేవిధంగా వారికి ప్రత్యేకంగా మరొకసారి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా రానున్న కాలం లోపల అంటే భవిష్యత్ తరాలకు కూడా మరి మన యొక్క ఇతిహాసాలను అందించవలసినటువంటి అవసరం కూడా ఎంతైనా ఉంటుంది. ఇంతకుముందు గతంలో కూడా ఒక నెల, 2 నెలల మాసం క్రితం కూడా మన లంబాడిపల్లె భక్తులు కూడా చిరుతల రామాయణంతో కూడా మన యొక్క భక్తి గౌరవాలను పెంపొందించినందుకు వారికి కూడా మనం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా మనకు ఈ యొక్క ఇతిహాసాలైనటువంటి రామాయణం కానీ, భాగవతం కానీ, మహాభారతాలు కూడా మరి ఎందుకు చేసుకోవాలంటే, ముఖ్యంగా మనకున్నటువంటి ఆచారాలను, సాంప్రదాయాలను, గౌరవాలను భవిష్యత్ తరాలు నేర్చుకోవాలి. అదేవిధంగా ఒకరికొకరు గౌరవించుకోవడం, మర్యాదను ఇచ్చిపుచ్చుకోవడానికి, భక్తి భావాన్ని కల్పించడానికి, మన లోపల భక్తి భావనను పెంపొందించుకోవడానికి మనకు ఎంతో దోహదపడతాయి. ఖచ్చితంగా రానున్న కాలంలో కూడా అంటే నేటి బాలలు రేపటి పౌరులుగా మారుతారు కాబట్టి ఆ రేపటి పౌరులు కూడా విజ్ఞతతో వికాసానికి పనిచేస్తాయి. అందరూ కూడా ఈ యొక్క భక్తి భావాన్ని పెంపొందించుకోవడానికి మనకు ఈ యొక్క ఆట పాటలతో కూడా మనకు ఆనందాన్ని, ఉల్లాసాన్ని కలిగిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క ఆనందాన్ని, ఉల్లాసాన్ని కూడా ముందు ముందు మన యొక్క లంబాడిపల్లె గ్రామంలో ఉన్నటువంటి బాలలు కూడా మరి భవిష్యత్ తరాలకు అందజేయడానికి అందరం కూడా మరి వేసినటువంటి భక్తులకు మనం ఇంప్రెషన్ ఇవ్వాలి, వాళ్ళకు మనం పుషింగ్ ఇవ్వాలి. చప్పట్ల ద్వారా కావచ్చు, మనం చూడడం ద్వారా కావచ్చు, మనం ఎంత పుషింగ్ ఇస్తే వాళ్ళు కూడా మనకు భక్తి భావాన్ని అంత పెంపొందించడానికి వాళ్ళు కూడా సిద్ధంగా ఉంటారు. కాబట్టి మనం అందరం కూడా చాలా ఈ యొక్క ఆషామాషి విషయం కాదు ఇక్కడ, ఎన్ని డబ్బులు ఉన్నాయని ముఖ్యం కాదు ఇక్కడ, మనకు ఎంత దైవభక్తిని పెంపొందిస్తున్నారంటే నేను కూడా దాదాపు 4 రోజులు కూడా చూస్తున్నా. ఇక్కడ దాదాపుగా మన కరీంనగర్ జిల్లా లోపల ఏ గ్రామంలో కూడా ఇంత ప్రదర్శన ఇచ్చినటువంటి దాఖలాలు ఎక్కడ కూడా కనబడతలేవు. ఇవాళ మన మహారాజులు కూడా అందరు ఐక్యంగా ఉండి ఈ యొక్క ప్రదర్శనను మనకు లంబాడిపల్లె గ్రామ ప్రజలకు అందిస్తున్నందుకు వారికి కూడా ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మన గ్రామానికి 5 రోజుల నుండి వచ్చి ఇది మామూలుగా దాదాపుగా అయితే సాధ్యం కాదనుకున్నది. ఒక 2,50,000 తోటి ఒక 5 రోజుల ప్రోగ్రాం అంటే ఇది మామూలు ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి మనం ఆలోచన చేసుకోవాల్సి వస్తుంది. అంత ఖర్చుతోని కూడుకున్న పని సుతం ఎస్సీ అన్నలు సుధా కొంచెం వాళ్ళు తింటానికి తిండి లేకుండా కొంతమంది ఉన్నారు, ఇల్లు లేని వాళ్ళు కొంతమంది ఉన్నారు. లేకున్నా కానీ ఒక భక్తి ప్రోగ్రాం మన ఊళ్ళో వేయించాలి అని ఒక దృఢ సంకల్పంతో అందరూ ఐకమత్యంగా ఉండి ఈ యొక్క ప్రోగ్రామును అందరూ కలిసి వేయించిన అందరికీ హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఈ భక్తి అనేది ఒక పిల్లలు ఉన్నారు ఇప్పుడు సెల్ ఫోన్లు, మద్యానికి, మాంసానికి అలవాటు పడుతున్న తరుణంలో ఈరోజు ఇట్లాంటివి నేర్పాలి. తల్లిదండ్రులు కూడా ఇట్లాంటి భక్తి మార్గంలో కొంతవరకు తీసుకుపోవాలి. అట్లాంటప్పుడే కొంచెం మంది పిల్లలు సుతం బాగుపడతారు. మొత్తం సెల్ ఫోన్లకే కాకుండా కాకపోతే ఐకమత్యంగా ఉండి మన కిష్టయ్య గారి సుతం వల్ల కులాన్ని ఒక స్టాండర్డ్గా ఉంచి ఇట్లా పోదామని అందరినీ ఐకమత్యంగా ఉంచి కిష్టయ్య గారు, ఓంగాటి కిష్టయ్య గారు వారికి సుధం ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మున్ముందు సుధం ఇట్లాంటి కార్యక్రమానికి మేము సుధం మా అంత సుధం ఎంతో కొంత సహకరిస్తాము. ఇట్లాంటి కార్యక్రమాలు మరి ముందు ముందు సుధం ఎన్నో జరుపుకుందామని హృదయపూర్వకంగా నేను తెలియజేస్తున్నాను.
ఈ మేము నిలబడినటువంటి బల్లలు అడగంగానే మాకు సాయం చేసినటువంటి స్నేహమిత్ర భజన మండలి అధ్యక్షుడు నాగరాజు గారికి చప్పట్లతో కొంచెం స్వాగతం పలకాలని కోరుతున్నాను. ఘనంగా గట్టిగా అయ్యా చప్పట్లు కొట్టుకుని పైసలు.
పరమేసి ఇక్కడ మా జాంబవుడు 3 లక్షల రూపాయలు బలమేస్తున్నారు. ఈనాడు ఇది సంస్కృతం అనుకోకుండా మహాభారతం అనుకోకుండా మరి జాంబవుడు ఆ యొక్క యువానికి లాస్ట్ కథ ఇగో ఎరకలి సోనయ్య, ఎరకలి రాజయ్య వాళ్ళు కూడా ఒక 5,016 ఇచ్చారు, 5,016 ఇచ్చారు. ఇవాళ ఇచ్చారు, తీసుకున్నాం. మీరు గ్రామస్తులు కూడా ఎవరే కానీ, పటేళ్ళు కానీ, గొల్లవాళ్ళు కానీ, ఆ యొక్క తెలుగు వాళ్ళు కానీ ఎవరైనా మీరు ఇచ్చినా బియ్యమే కానీ పైసలు కానీ పర్లేదు. మరి మహారాజైన జాంబవుడు చెప్తున్నారు, మా వాళ్ళు వెళ్ళిపోతారు, ఆ డబ్బులు ఇచ్చే నిలబడితే మహాప్రభు మహాదేవ మా అన్నం పెడతాడు అన్నాడు మా జాంబవుడు.
గడియ లోపల
నేను
మంతనంబుడా చింత చేయకు ఇంత లోపల
మంటలాయే అన్నయ్య నేడు.
మందున మంటలాయే అన్నయ్య.
అయ్యో కారణమే తెలియదాయే అన్నయ్య నీకు.
కారణమేమో తెలియదాయే అన్నయ్య నీకు.
అన్నయ్య, ఈ మంటలు తగ్గుకుంటూ తగ్గుకుంటూ వచ్చి నా కంఠమందు చాలా బాధ పెడుతున్నది, భరించను ఈ బాధ.
అరే రే రే. ఆయన ఈ విషయానికి విషయం విరుగుడు కావాలంటే విషయాన్ని గుంజుకుని విషయానికి విషయమే ఇరుగుడు. నాగా శేషుణ్ణి తెచ్చేదాను వరకడియ లోపల.
నాగాశేషుణ్ణి తెచ్చేదాను
నాగా శేషుణ్ణి తెచ్చేదాను వరకడియ లోపల.
నాగాశేషుణ్ణి తెచ్చేదాను నరగడియ లోపల.
శివకంఠ మందు నిండేదాను వరకడియ లోపల.
శివకంఠ మందు నిమిడే.